అరే మీరు వచ్చింది త్రిబుల్ రైడింగ్, మళ్ళీ పారిపోతున్నారు వెనక్కి తిరిగి.
లేదు లేదు,
రండి మీరు. అరే ఏంట్రా ఈ నెంబర్ ప్లేట్ ఏంట్రా తమ్ముడు? ఇన్సూర్డ్ బై the మాఫియానా? You hit me, you hit you.
Interview ఉండేది వస్తున్నాం.
అరే ఇది చెప్పరా, నెంబర్ ప్లేట్ ఏంటి కొత్తగా ఉందండి, ఎప్పుడు చూడలేదురా నేను ఇది.
వెహికల్ వేరే వేరే అబ్బాయి, వేరే అబ్బాయి వెహికల్ వేరే అబ్బాయి.
తమ్ముడు అండ్ ఇక్కడ రమ్మన్. మాఫియానా? ఏ మాఫియారా మీరు తమ్ముడు?
సత్తెనపల్లి, సత్తెనపల్లి ఇంటర్వ్యూ ఒకటి ఉండి
ట్రిపుల్ రైడింగ్ అక్కడి నుంచి త్రిబుల్ వచ్చారు మీరు.
లేదు, ఇక్కడ ఎక్కాడు
బండి వాడికి ఫోన్ చేయాలి నేను. అండ్ రమ్మని, ఇక్కడ రమ్మని. ఎవరు ఆపలేదు మిమ్మల్ని బండి అసలు.
బండి, అక్కడే తిరుగుతుంది సత్తెనపల్లి.
ఇదేంట్రా సైలెన్సర్ ఏంటి తమ్ముడు? బండి స్టార్ట్ చేయ ఒకసారి. ముందు ఉందా నెంబర్ ప్లేట్? నెంబర్ ప్లేట్ కూడా లేదుగా ముందు. అర్జెంట్గా ఓనర్ రావాలి నా దగ్గరికి, అర్థమైందా? ముందు నెంబర్ ప్లేట్ లేదు. ఆ ఇన్స్టాగ్రామ్ ఐడి ఏంట్రా అదొకసారి కొట్టి చూడండి ఐడి గారు, వీళ్ళు ఏమున్నాయో చూద్దాం తెలుస్తుంది.
మేరా భాయ్,
ఆ ఇన్స్టాగ్రామ్ ఐడి కొట్టండి.
మేరా భాయ్ ఐడి
అరే ఈ బండిని మీరు ఏంట్రా ఈ విధంగా తయారు చేశారేంట్రా? ఆ సైలెన్సర్ ఏంటి, మీరేంట్రా? మీరు అర్జెంటుగా నెంబర్ ప్లేటు, helmet, బండి కాగితాలు అన్నీ నాకు పెట్టాలి ఇప్పుడు, అర్థమైందా?
వెళ్ళారు. అది క్లియరెన్స్
ఆడెవరో ఆ మాఫియా ఎవరో చూపించాలి నాకు.
క్లియరెన్స్
ఆ మాఫియా అతను ఫోటో చూపించు నాకు ముందు.
అది
మాట్లాడిచ్చి నాతో మాట్లాడిచ్చి ఆ మాఫియా అతను. బండి ఇదా అయిందా కరెక్ట్గా చెప్పు.
బండి నాదే సార్, కాకపోతే నేను అబ్బాయి దగ్గర తీసుకున్నప్పుడే ఇంక ఇట్లానే ఉంది సైలెన్సర్ ఎగ్జాస్ట్.
నీదేనా? అరే అయ్యా బండి నువ్వు సెకండ్ హ్యాండ్ కొనుక్కున్నావా? కొనుక్కున్నప్పుడు ఆడు మాఫియా అయితే నువ్వు కూడా మాఫియా లాగే ఉంటావా?
రీసెంట్గా తీసుకున్నాను.
అరే బాబు నువ్వు తీసుకున్నావు స్టూడెంటేనా?
స్టూడెంట్స్ ఎందుకు ఉంటారు?
మరి నెంబర్ ప్లేట్ వేసుకోవాలా? వేసుకోవాలా లేదా?
ఒరిజినల్ నెంబర్ ప్లేట్ వేసుకున్నాం నాకు.
ఆడెవడో వేసుకున్నాడు మాఫియా అని చెప్పి నువ్వు ఇప్పుడు ఆడి దగ్గర బండి కొనుక్కుని మాఫియా అంటున్నావు. నెంబర్ ప్లేటు, helmet, బండి కాగితాలు అన్నీ చూపించాలా?
అది తీసుకొస్తున్నాను సార్.
లేదంటే బండి సీజ్ చేస్తా ఇప్పుడు. తొందరగా చూపి. ఇప్పుడు వెళ్ళి తెచ్చారు నెంబర్ ప్లేటు?
భయ్ నచ్చగా ఇష్టా
ఎప్పుడు చూడలేదు ఇలా నెంబర్ ప్లేట్.
తీసుకొని ఇంకా నెంబర్ ప్లేట్లో తీసుకు
ఆ నెంబర్ ప్లేట్ తీసి మళ్ళీ వేసినట్టు ఉన్నావా?
అయ్యి అది ఇంకెక్కడే పడేసి.
నీకు మామూలుగా ఉండదు చెప్తున్నా. ఒకసారి ఇలాంటి నెంబర్ ప్లేట్ అనుకో మామూలు ఉండదు చెప్తున్నా.